ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ మనసులో ఎలాంటి బాధ ఉందో నాకు తెలుసు తల్లి. ఆ బాధ ఎలాంటిదైనా సరే నీ దగ్గర నుంచి దూరం చేయాలి అన్నదే నా ఆలోచన. అందుకు తగిన మార్గం అనేది ఇప్పుడే చెబుతాను విను. అది కూడా నీకు వచ్చే గురువారం రాత్రిలోపు నీ సమస్య అనేది, నీ బాధ అనేది ఖచ్చితంగా తీరుతుంది తల్లి అని చెప్పి ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని పంపిస్తున్నారండి. అంటే బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలో వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా ఇప్పుడు ఎవరైతే కనుక ఈ సిచ్యువేషన్లో ఉన్నారో, అంటే మనసులోని బాధ అనేది బాబాతో చెప్పి చెప్పాము, ఇంకా కూడా జరగలేదు, బాబా అస్సలు పట్టించుకోవటం లేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే సమాధానం అండి. నిజంగా బాబా మనం బాధల్ని కష్టాల్ని చూస్తూనే ఉన్నారు. ఆ దానికి తగిన పరిష్కారం అనేది చెప్పడానికి, మనల్ని మంచి మంచి దారిలో తీసుకువెళ్ళడానికి, ఏ సమయానికి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా పరిహారం చేస్తే బాగుంటుంది, ఏ గుడికి వెళితే మంచిది అన్న విషయాలని మనకి తెలియచేయడంతో పాటు బాబా గుడికి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా ప్రతి గురువారము కూడా మన జీవితంలో ఏదో ఒక అద్భుతాన్ని బాబా చూపిస్తూనే ఉంటారు అన్నది ఒక నమ్మకం అండి. అలాగే ఇప్పుడు ఎవరైతే కనుక ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నారో, అది బయటికి చెప్పుకోలేక ఒక తీరని సమస్య ఏదైతే ఉందో అది ఖచ్చితంగా దానికి తగిన పరిష్కారం కానివ్వండి, లేదంటే కనుక ఆ పరిష్కారం అనేది నిజంగా శాశ్వత పరిష్కారంగా ఉండాలి అని అంటే కనుక బాబా చెప్పే ఈ మాటల్ని ఒక్కసారి ఆలకించండి. నిజంగా జరిగిన ఒక విషయం ఇది. ఎప్పుడు కూడా అండి మనం బాబా గుడికి వెళుతూ ఉంటాం. బాబా గుడికి వెళ్ళినప్పుడు మనం బాబాకి తగినట్టుగా బాబాకి అనేక రకాలుగా అభిషేకాలు చేయిస్తూ ఉంటాం, అన్నదానం చేయిస్తూ ఉంటాం. అలాగే బాబా ధునిలో అండి మనం చెప్పాము, బాబా ధునిలో ఎండు కొబ్బరికాయని మనం సమర్పిస్తూ ఉంటాం. అలాంటి ఎండు కొబ్బరికాయతో పాటు బాబాకి ఇష్టమైన సాంబ్రాణి పుల్లలండి. అంటే మనం ఒక రెండో మూడో సాంబ్రాణి పుల్లల్ని ఆ ధునిలో సమర్పించడం కానీ, లేదంటే కనుక నవధాన్యాలను సమర్పించడం కానీ ధునిలో ఆ కొబ్బరికాయతో పాటు వేస్తే చాలా మంచిది అని. కానీ ఇంకొక విషయం కూడా అండి, ఆ ధునిలోనే మన సమస్య ఏదైతే ఉందో, మనం దేనికోసమైతే ఇబ్బంది పడుతూ ఉన్నామో అలాంటి ఒకే ఒక్క సమస్య సమస్యని మాత్రం మీరు తీసుకొని ఇలా ఒక్కసారి పరిష్కారం చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చే గురువారం లోపు ఖచ్చితంగా ఈ భక్తురాలికి తన సమస్య ఎలా అయితే బాబా తీర్చారో అలాగే మన కోరిక కూడా ఖచ్చితంగా తీరుతుంది. ఏంటి అని అంటే, మీరు ఒక చిన్న పేపర్ మీద మీరు ఏం చేస్తారంటే, మీ సమస్య ఏదైతే ఒక సమస్య మీ పిల్లల గురించి కానీ, మీ గురించి కానీ, డబ్బు సమస్య కానీ, ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అది ఒక తొమ్మిది సార్లు రాయండి ఫ్రెండ్స్. అంటే ఈ సమస్య నాకు తీరాలి అని చెప్పి రాయండి. బా అంటే ఈ సమస్యతో నేను ఇబ్బంది పడుతున్నాను బాబా, నాకు ఈ సమస్యకి తగిన పరిష్కారాన్ని చూపించండి అని చెప్పి బాబాని అడుగుతూ మీరు ఆ సమస్యని రాయొచ్చు. అలా తొమ్మిది సార్లు రాసిన తర్వాత ఆ పేపర్ని చక్కగా మడిచి మీరు గుడికి వెళ్ళినప్పుడు, గురువారం నాడు బాబా గుడికి వెళ్ళినప్పుడు ధునిలో ఎండు కొబ్బరికాయతో పాటు ఈ పేపర్ని కూడా, మీ సమస్య ఏదైతే ఉందో రాసాం కదా, ఆ పేపర్ని కూడా ధునిలో సమర్పించండి ఫ్రెండ్స్. చాలామందికి అండి, అక్క నేను ఒకసారి చేశాను, రెండో వారమే నాకు జరిగింది అని చెప్పి. నిజంగా మీరు ఇప్పుడు వచ్చే గురువారం నాడు చేసి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే గురువారం లోపు ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఇలా అక్క మాకు రెండు సార్లు చేశాము, మూడు మూడో గురువారం మాకు జరిగింది, నాలుగో గురువారం జరిగింది అని. ఎప్పుడు కూడా ధునిలో ఎండు కొబ్బరికాయని సమర్పించేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ పరిహారాన్ని కూడా చేసి చూడండి ఫ్రెండ్స్. బాబా చెప్పినట్టుగా మనకి ఒక గురువారం నాడు మన కోరిక తీరడం, మన సమస్య తీరడం అనేది మనం గమనించగలుగుతాం. తనకి అలాగే చేయటం వల్ల మూడవ గురువారం నాడు తనకి ఒక మంచి రిజల్ట్ అనేది కనిపించిందండి. ఇంతవరకు కూడా ఆ సమస్యతో బయటికి చెప్పుకోలేక తను సతమతమవుతూ ఉన్న తన తనకి ఒక హెల్త్ ఇష్యూ ఉందండి. ఆ హెల్త్ ఇష్యూతో బయటికి చెబితే ఏదన్నా మనల్ని ఒక తక్కువ అంచనా వేస్తారేమో, ఒకలాగా చూస్తారేమో అని చెప్పి తనలో తనే బాధపడుతోంది. ఒక చెప్పుకోలేని ఒక సమస్య తనకి, ఒక హెల్త్ ఇష్యూ తనకి, ఒక ఒంటి మీద తనకి కొన్ని ర్యాషెస్ అండి, చెప్పుకోలేని చోట కొన్ని ర్యాషెస్ రావడం వల్ల ఇలాంటి అనారోగ్య సమస్యలు కానీ, లేదంటే మీరు డబ్బు సమస్యతో ఇబ్బంది పడుతూ ఎవరి దగ్గరైనా సరే డబ్బులు ఇచ్చి మనం ఇరుక్కుపోయాము, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రావట్లేదు అని అనుకున్నా సరే, ఇంకా పిల్లల గురించి అయినా సరే మీరు అలా చేయటం వల్ల, అంటే ధునిలో ఇలా పేపర్ పేపర్ మీద రాసి తొమ్మిది సార్లు రాయండి. తొమ్మిది అనే సంఖ్యతో బాబాగా నిజంగా మనకి తొమ్మిది నవవిధ భక్తి విధానాలను తెలియజేశారు కాబట్టి తొమ్మిది అనే సంఖ్యకి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు బాబా. అందువల్ల మీరు తొమ్మిది సార్లు రాసి ఆ దున్నిలో వేసి చూడండి. మీరు వెళ్ళే ప్రతి గురువారము కూడా మీకు ఒక్క గురువారంలోనే రిజల్ట్ దొరకవచ్చు, రెండవ గురువారంలో జరగచ్చు. అందువల్ల మనం అస్సలు బాధపడాల్సిన అవసరం లేదండి. ఇలా చేయడం వల్ల నిజంగా మన కర్మఫలాలు తగ్గడం, ధునిలో వేయటం అంటే ఏంటి అని అంటే కర్మ మనకి తగ్గించడానికి, ఆ ఆ నిప్పులో ఎప్పుడైతే కనుక మనం వేస్తున్నామో ఖచ్చితంగా కరిగిపోతాయండి. మన కష్టాలు అనేవి కరిగిపోతూ వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితమైన రిజల్ట్ అనేది బాబా మంచి రిజల్ట్ మనకు చూపిస్తారు. ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.